నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. నేను మీ సాయి కుమార్. మనకు ఆడియో ప్రాబ్లం అయితే చాలా ఉందండి, దానివల్ల కొద్దిగా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే ఆడియో వస్తుందో ఒకసారి ఎవరైనా ఆడియో వస్తుందో ఒకసారి. అయితే మనకు ఆడియో కొంచెం క్లారిటీ వస్తుందని తెలుస్తుంది. ఈరోజు రైతుల ముందుకి లైవ్ స్ట్రీమ్లో రావాలని అందులో విషయాన్ని అయితే చేస్తూనే ఉన్నాం. అడపాదడపా కొద్దిగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా ఏ విధమైన సరుకు తెలియజేసే వరకు మన ఫాస్ట్గా అందించే ప్రయత్నం అయితే చేస్తాం. అందు అయితే ఈరోజు ముఖ్యంగా దీన్ని మనం ఈ ఈ లైవ్ స్ట్రీమ్కు రావడానికి కారణం ఏంటంటే రైతు బీమాకు సంబంధించి ఈ రోజుతో గడువు ముగుస్తుంది. గత ఐదో తారీఖు గడువు అయితే రైతు కారణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అంటే ఈరోజు ఇంకా ఉంటే మీకు సంబంధించిన పాస్ పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా నామినీ డీటెయిల్స్ మీ సంబంధిత వ్యవసాయ శాఖ అధికారి కానీ మీ ఏఈఓకు కానీ రైతు అయితే ఇంకా మీరు సద్వినియోగం చేసుకుంటారు. సంవత్సరాల లోపు ఉన్న ప్రతి రైతు కూడా ఈ ఈ రైతు బీమాకైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలాంటి లేకుండా తెలుస్తుంది. పట్టాదారు పాసు పుస్తకం, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, నామినీ యొక్క డీటెయిల్స్ ఉంటే సరిపోతుంది. ఈ డీటెయిల్స్ని ఆన్లైన్లో మీ యొక్క డేటా రైతు బీమాకైతే అప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ రైతు తిరిగి అప్లై చేయని అవసరం అయితే ఉండదు. ఒకసారి చేసిన వారికి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా వర్తింపు వర్తిస్తుంది. అదేవిధంగా ప్రతి ఇయర్ ప్రభుత్వమే రైతు బీమాకు సంబంధించి రెన్యువల్ ప్రాసెస్ని అయితే చేస్తుంది. అయితే కొత్తగా ఎవరైతే పట్టాదారు పాసు పుస్తకాల మార్పిడి చేసుకోవడం వల్ల కొత్తగా పట్టాదారు పాసు పుస్తకం వచ్చిన ఇంకా కారణాల వల్ల రైతు బీమాకు దరఖాస్తు చేసుకునే వారు ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం అవకాశం అయితే కలిగి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుతుంది. ఈరోజు మనం ఈ విషయాన్ని రైతులకు తెలియజేయాలనే ప్రయత్నంతో మనం లైవ్ స్ట్రీమ్ అయితే.